హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త ఎంబ్రాయిడరీ డిజైన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. మనకి ఇన్స్టాలో పేజీలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అయితే ఇదండి. ప్రజెంటు మొన్నటిదాకా అయితే కొంచెము అంటే లేయర్డ్ లాగా వచ్చింది కదా, చాలామంది వేసుకున్నారు ఆ బ్లౌజెస్ అయితే. ఇట్లా లేయర్ లేయర్ లాగా త్రీ లేయర్స్ వచ్చి blouse అది వేసుకున్నారు. అది కూడా ఉంది మన దగ్గర డిజైన్ అయితే. కానీ నేను ఇది ఇంకా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందని చెప్పేసి ఈ డిజైన్ అయితే వేశాను. వాళ్ళు ఓన్లీ వైట్ పైన వేశారు. నేనైతే అది వాళ్ళు చూపించేది కొంచెం అది క్లాత్ వేరే అండి, మనకు అది ఆర్గాంజా టైప్ ఉంది. నేనైతే నాకు ఆర్గాంజా అంత లైట్గా ఇక్కడ నాకు యాక్చువల్గా నేను దగ్గరలో వెళ్ళాను, అక్కడ వెళ్తే నాకు అక్కడ ఓ జార్జెట్ బాగా అనిపించింది. సరే మనం జార్జెట్ మీద ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేనైతే జార్జెట్ మీద ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. ఆర్గాంజా అది స్మూత్ ఆర్గాంజా మనకు మార్కెట్లో దొరికేది. ఇదైతే జార్జెట్ ఫాలింగ్ ఉంటుంది, అది కూడా ఫాలింగ్ ఉంది కాబట్టి నేను అట్లా ఫాలింగ్ ఉండే దాంట్లో ఏది బెటర్ ఉంటుందని చూస్తే నాకు జార్జెట్ బాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇట్లా నేను జార్జెట్లో తీసుకున్నాను. జార్జెట్లో బ్లాక్ కలర్ తీసుకున్నాను. రెగ్యులర్గా వైట్ వేస్తున్నారు కదా, వైట్ కాకుండా నేను బ్లాక్ వేసి దానిపైన డిఫరెంట్ కలర్స్, మల్టీ కలర్స్, ఒక దగ్గర వచ్చిన కలర్ ఇంకొక దగ్గర రాకోకుండా మల్టీ కలర్స్తోనే వేసేసాను. ఇక్కడ మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి. మనకు ఏ శారీలోకైనా వేసేసుకోవచ్చు. ఈ ఒక్క blouse ఉంటే చాలు మన దగ్గర అన్ని శారీస్లలోకి మ్యాచ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ శారీస్లలోకి అయితే మనకి మ్యాచ్ అయిపోతుంది. ఆల్రెడీ మనం వేసాము, ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ వేసాను. అంటే ఇది నీట్గా క్లియర్ పిక్ మీకు కావాలంటే నేను చూపిస్తాను లాస్ట్లో నీట్గా. ఇదైతే ఒక అంటే హ్యాండ్ వేసాను, అది అయిపోయిందని చెప్పేసి నేను వీడియో తీద్దామనేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం ఇట్లా లైన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే. ఇది స్టిచ్చింగ్కే నాకు టైం పడుతుందేమో, ఎందుకంటే బయట ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి రావాలి కదా, అందుకు టైం పడుతుంది. వర్క్ కాబట్టి నా చేతుల్లో ఉంటుంది కాబట్టి టక్కుమైన అయితే వేసాయి. మనకంతా ఇక్కడ కట్ వర్క్ వచ్చి చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది వర్క్ అనేది చూడడానికి కూడా. మనకి ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. మనకు మార్కెట్లో దొరికేది ఒకటే కలరు సేమ్ అవే పీసెస్ ఉంటాయి కాబట్టి అలా కాకుండా మనము డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్లు. ఇప్పుడు నా దగ్గర ఉన్న డిజైన్తో అయితే మీకు ఫుల్ వీడియో అయితే అంటే ఫుల్ blouse అయిపోయాక మళ్ళీ నేను వీడియో అయితే ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదైతే ఇలా వచ్చింది. ఇక్కడైతే మనకు డిఫరెంట్గా ఉందండి. ఇక్కడైతే ఫ్లవర్ వచ్చేసి ఇది మనకు కొంచెము స్టిచ్ కౌంట్ అనేది ఎక్కువ పడుతుంది. ఈ ఫ్లవర్ ప్లేస్లో నేను చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇంత స్టిచ్ కౌంట్ అవసరం లేదు దీనికి. ఎందుకంటే ఇది కొంచెం బాగా హెవీగా ఉన్న వాటికైతే ఇదైతే కొంచెం ఎంబోజ్ అవుతుంది. ఇవన్నీ మనకు కొంచెం లైట్గా ఇట్లా ఉండేసి ఇదొక్కటి ఎంబోజ్ అయితే ఇదొక్కటే హైలైట్ అయినట్లు అనిపిస్తుంది. అందుకని నేను చెప్పేసి దీన్ని ఎందుకో నాకు ఈ ఫ్లవర్ కొంచెం చేంజ్ చేయాలనిపించింది. వేరే ఫ్లవర్ సేమ్ ఇదే సైజులో ఉండే వేరేదైతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను.
మీరు సజెస్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు కదా, వాళ్ళు స్టిచ్ కౌంట్ని బట్టే మనం ప్రైస్ అనేది డిసైడ్ చేస్తాము. అప్పుడు స్టిచ్ కౌంట్ అనేది ఒక్కొక్కసారి ఎక్కువైనప్పుడు ప్రైస్ ఆటోమేటిక్గా మనకు ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు మనం ఇది స్టిచ్ కౌంట్ తక్కువ ఉన్న ఫ్లవర్ అయితే మనము ఇక్కడ పెట్టామనుకోండి, మనకు ఆటోమేటిక్గా మనకి ఇందులో కూడా స్టిచెస్ అనేవి తగ్గుతాయి, మనం ప్రైస్ కూడా తగ్గుతుంది. మనకి వర్క్ విషయంలో అయితే సేమ్ యాజ్ it is ఉంటుంది, కొంచెం జస్ట్ ఫ్లవర్ అనేది ఇది కాకుండా అది చేంజ్ చేస్తాం, దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉండదు. కానీ ఇక్కడ ఇది పెట్టేసరికి ఏమైందంటే మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, ఇవన్నీ కొంచెం నార్మల్గా ప్లెయిన్గా ఉన్నాయి, ఇది ఒక్కటి మనకు హైలైట్ అయ్యి ఇట్లా ఎంబోజ్ అయినట్లు అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను ఇది కాకుండా కొంచెం వేరేది ఉంటే బాగుండేమో అనిపించింది. ఇదైతే blouse కుట్టిన తర్వాత నేనైతే వేసుకోవాలనుకుంటున్నాను. చాలా బాగా అయితే సెట్ అయింది. యాక్చువల్గా నా నా దగ్గర లైట్ కలర్స్ చాలా ప్లెయిన్ శారీస్ చాలా ఉన్నాయి, వాటి మీదకి అన్నిటికీ నేను ఇదైతే సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మల్టీ కలర్స్తో వేసుకున్నా, దేంట్లోకి వేసుకున్నా కూడా నో ప్రాబ్లమ్, అన్నింటిలోకి మ్యాచ్ చేసేసుకొని వేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి blouse ఒక్కటి చేయించుకుంటే చాలండి, మీరందరూ చాలా ఫ్రీగా హ్యాపీగా అన్ని శారీస్లలోకి మ్యాచింగ్ బ్లౌజెస్ అయితే మనకి వచ్చేస్తుంది, మనకి నచ్చిన కలర్ కాంబినేషన్. ఇప్పుడు మనము బ్లాక్ వైట్ ఎక్కువ రెగ్యులర్గా ఎక్కువ మూవ్ ఆన్ అవుతుంటాయి కాబట్టి మార్కెట్లో మనకు వైట్ అవైలబుల్ ఉంది. నేనైతే బ్లాక్ మీద వేశాను, వైట్ కూడా మనం కావాలంటే చేసుకోవచ్చు. నేను బ్లాక్ మీద చేశాను. ఈ జార్జెట్ ఏంటంటే మనకు కంఫర్ట్నెస్ ఎక్కువ ఇస్తుంది. ఆర్గాంజా ఏంటంటే కొంచెం కంఫర్ట్ ఫీల్ అవ్వరు కొంతమంది, అది కూడా స్మూత్ ఉంటుంది మార్కెట్లో దొరికేది. ఆర్గాంజా నాకు కొంచెం బాగా ఇంట్రెస్ట్, అందుకని చెప్పేసి నేను ఆర్గాంజా అయితే ఎక్కువ తీసేసుకొని దీనిపైన అసలు ఫస్ట్ వస్తుందా రాదా వర్క్ అనుకున్నాను. అయితే ఇది ఏమవుతుందంటే పేపర్ అనేది సింగిల్ వేస్తే మనకు కొంచెం అంటే లాగినట్లు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి డబల్ వేయాలి పేపరు. నేను డబల్ వేసాను. ఇప్పుడు ఇది మీకు ఫోల్డింగ్ ఇక్కడ తెలుస్తుంది, ఫే ఫోల్డింగ్ నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ డబల్ వేసాను చూడండి. ఇది ఫోల్డింగ్ చేసినప్పుడు ఇది బయటకు వచ్చింది, ఇక్కడ మీకు తెలుస్తుంది. ఇది చూడండి, డబల్ ఫోల్డ్ చేసి వేసాను. అది ఎంత ఉందో blouse అనేది అంతవరకు హైట్ చూసుకొని అంతవరకు ఫోల్డ్ చేసి వేసాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడేమో థిక్నెస్ ఉంది, ఇక్కడ లైట్గా ఉంది. అంటే ఇది సింగిల్ లేయరు, ఇది డబల్ లేయరు. డబల్ లేయర్ వచ్చేసరికి కొంచెం మీకు కింద ఫ్రేమ్ అనేది కనిపిస్తుంది, ఇక్కడ ఫ్రేమ్ కనిపించట్లేదు చూడండి. ఎందుకు కావాలని చెప్తున్నారేమో, డబల్ ఎందుకు వేస్తారు పేపర్ అనుకుంటారు కొంతమంది. కానీ మనకి వర్క్ ఫినిషింగ్ నీట్గా రావాలనుకుంటే కంపల్సరీ మనం ఇట్లా డబల్ వేసేసుకొని చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి, చాలా హైలైట్గా ఉంటుంది blouse. వర్క్ అంతా అయిపోయినాక నేను ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా నేను వేసుకొని ఒకసారి నేను మీకు చూపిస్తాను. నేను ఇది వేసుకునేసరికి దీని మోడల్ కూడా వెళ్ళిపోతుందేమో మార్కెట్లో, ఎందుకంటే నేను అన్నీ లేట్గా చేస్తాను. అంటే ట్రెండింగ్ ప్రకారం ఓకే మూవ్ ఆన్ అవుతుంటా, కానీ ఒక్కొక్కసారి చాలా లేట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది నేను మళ్ళీ వేసుకోవాలి కదా, స్టిచ్చింగ్ అయితే అవుతుంది కానీ మనకు వేసుకొని తీయాలంటే మనకు అంత ఓపిక అనేది అస్సలు ఉండదు. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కస్టమైజ్డ్ అనేది మనం చేస్తాము. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ నేను లాస్ట్లో చెప్తాను. అంటే ఫుల్ నేను మీకు blouse అంతా పెడతానన్నాను కదా, అప్పుడైతే నేను ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తాను మీకు. ఈ వీడియో అంటే మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది అండి చాలామందికి, అంటే వర్క్ వేసే వాళ్ళకి చాలామందికి ఎవరికైనా కావాలనుకున్నా కూడా మనకు ఎలాంటి కలర్స్ తోటైనా మనము చేస్తాము. బేస్ కలర్ మనం ఏదైనా తీసుకోవచ్చు. అట్లా మీకు కావాలనుకుంటే మనకైతే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ నేను మళ్ళీ మీకు పెడతాను ఇప్పుడే.
డిజైన్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇది మనకు బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ క్రాస్ ఇచ్చేసాను. ఇది వచ్చేసి హ్యాండ్, సూపర్ డూపర్ హ్యాండ్. రెగ్యులర్గా మనకి ఇన్స్టాలో ఇప్పుడు నేను చెప్పాను కదా ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అయితే ఇది. నేను వదలకోకుండా హిప్ బెల్ట్ కూడా వేసేసానండి. కాంబినేషన్ బాగా సెట్ అవుతుందని చెప్పేసి వేసేసాను. ఈ ఫాలింగ్ ఉండడం వల్ల మనకు blouse అనేది ఇలా హ్యాండ్కి ఇట్లా ఫాల్ అవుతుంది, చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఇంత హెవీగా వర్క్ ఉండి మనకు అన్ని కలర్స్ కాంబినేషన్స్ సెట్ అవుతాయి. ఇది వచ్చేసి మనకు ఈ డిజైన్ కావాలనుకుంటే మనకు థౌజండ్ రూపీస్ అవుతుందండి కస్టమైజేషన్ మొత్తం కలిపి. క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, క్లాత్ ప్రైస్ ఎక్స్ట్రా ఉంటుంది. మన మీరు క్లాత్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తెచ్చుకున్నా కూడా థౌజండ్, ఒకవేళ మేము క్లాత్ వేసి ఇవ్వాలంటే లెవెన్ హండ్రెడ్ అవుతుంది. అది క్లాత్ని బట్టి ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. మామూలుగా రెగ్యులర్గా అయితే థౌజండ్ రూపీస్కి కస్టమైజేషన్ కలర్స్ తోటి వేసి ఇచ్చేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కంపల్సరీ నన్ను అప్రోచ్ అవ్వండి. కింద నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.